హలో హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడు నేను వచ్చేసి మాడిచిన కారం చేస్తున్నానండి. అంటే ఒట్టిమిరపకాయలతో వెల్లుల్లి కారం చేస్తున్నాను. దీనికోసం అయితే నేను ఒట్టిమిరపకాయలు ఒక ఇరవై ఇరవై ఐదు వరకు తీసుకున్నానండి. దాంట్లోకి వెల్లుల్లి పొట్టు తీయకుండా వేసుకోవాలి. రెండు చెంచాల ధనియాలు, వన్ స్పూన్ నల్ల మిరియాలు, ఇంకా రుచికి సరిపడంత ఉప్పు. అయితే ఈ మిరపకాయలను అయితే తొడిమెలు తీసుకొని వేయించుకోవాలండి. ఇక్కడైతే నేను తొడిమెలు తీసేసుకున్నానండి. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ అయితే పెట్టుకోవాలి. ఇక్కడైతే ప్యాన్ అయితే వేడైందండి. ఇందులోకి నేను ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ కొంచెం హీట్ అవ్వనివ్వాలి. ఆయిల్ అయితే హీట్ అయిందండి. ఇప్పుడు మనం తొడిమెలు తీసుకున్న ఒట్టిమిరపకాయలు, ఇంకా మిరియాలు, ధనియాలు అయితే వేసుకోవాలి. ఇంకా రుచికి సరిపడంత ఉప్పు వేసుకొని వేయించుకోవాలి. ఇలా అయితే వేయించుకోవాలన్నమాట. మనకు మొత్తం మిరపకాయలు అనేవి క్రిస్పీగా కావాలి. ఇలా అయితే చిన్న మంట పెట్టుకొని వేయించుకోవాలన్నమాట. లేకపోతే మిరపకాయలంతా నల్లగా మారిపోతాయండి. మనకి పొడి అనేది జ్వరం ఉన్నా, సర్ది ఏదున్నా సరే మనం వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకుని పొడి వేసుకుంటే మన నోటికి చాలా టేస్ట్ అనిపిస్తుందండి. మన నోరు చప్పపడ్డా కానీ దీంతో మనకు నోరు అనేది టేస్ట్, నాలుక మీద టేస్ట్ అనేది మనకు అర్థమవుతుంది. దీన్ని అయితే ఇలా దోరగా వేయించుకోవాలి. వేగిపోయాయండి. ఇప్పుడు వీటిని చల్లారనిద్దాం. చూసారా అండి, ఇక్కడైతే చల్లారిపోయింది. ఇప్పుడు వీటిని ఒక మిక్సీ జార్లో అయితే వేసుకుందాం. నేను ఒక మిక్సీ జార్లో తీసుకొని మనం పొట్టు తీయని వెల్లుల్లి అయితే వేసుకొని దీన్ని గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడైతే గ్రైండ్ చేసుకున్నప్పుడు మూత తీసి చూద్దాం. చూసారు అండి, మిరప మనకు ఒట్టి మిరపకాయల కారం అయితే ప్రిపేర్ అయిపోయింది. వెల్లుల్లి ఎక్కువ వేసాను కదా, మనకు టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లో అయితే తీసుకుందాం. చూసారు కదండి, ఎంతో రుచిగా ఉండే మార్చిన కారం అయితే ప్రిపేర్ అయిపోయింది. వెల్లుల్లి కారం అండి, ఎండుమిర్చి వెల్లుల్లి కారం. చాలా మనకు జ్వరం ఉన్నా ఏమున్నా కానీ దీంతో తింటే మనకు చాలా కొంచెం తినే దగ్గర రెండు ముద్దలు ఎక్కువనే తినాలనిపిస్తుంది. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వెల్లుల్లి కారం అయితే ప్రిపేర్ అయిపోయింది. Thanks for watching.